అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో సయాటికా సమస్యకి చక్కనైనటువంటి గృహ వైద్యం అనేటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. సయాటికా నిజంగా చెప్పాలంటే సయాటికా అనేది మన శరీరంలో ఉన్నటువంటి అత్యంత పెద్ద నరం. ఇది ఎడంవైపు ఒకటి, కుడివైపు ఒకటి ఉంటుంది. ఎక్కడ ఉంటుందంటే నడుము భాగంలో ప్రారంభమై క్రమంగా ఎడమ కాలికి, మరొక సయాటిక నరం కుడి కాలికి వ్యాపించుతాయి అన్నమాట. ఈ విధంగా రెండు సయాటిక నరాలు ఉంటాయన్నమాట. ఎడమ కాలుకు వెనుక భాగంలోను, కుడి కాలుకు వెనుక భాగంలోనూ ఈ సయాటిక నరాలు అనేవి ఉంటాయన్నమాట. మరి ఈ సయాటిక అనేటువంటి సమస్య వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఆ యొక్క నరము వాపుకు, ఇన్ఫ్లమేషన్ గురవుతుంది. దానివల్ల నొప్పి, పోటు, సలుపు, బాధ, మంట ఇలాంటి లక్షణాలన్నీ కలుగుతాయి. మరి ఈ సమస్య వచ్చినప్పుడు అటువంటి వ్యక్తులు కూర్చోవడం కష్టంగా ఉంటుంది, నుంచోవడం కష్టంగా ఉంటుంది, కాళ్ళు ముడవడం చాపడం కష్టంగా ఉంటుంది, మెట్లు ఎక్కడం దిగడం కష్టంగా ఉంటుంది, పడుకోవడం కష్టంగా ఉంటుంది, వంగడము, అదేవిధంగా ఏదన్నా ఎత్తడము ఇలాంటివన్నీ కూడా చాలా కష్టంగా ఉండేటువంటి పరిస్థితి ఈ యొక్క సయాటిక నరం వాపుకు గురైనప్పుడు, ఇన్ఫ్లమేషన్ గురైనప్పుడు ఉంటూ ఉంటుందన్నమాట. మరి ఈ సమస్యని ఆయుర్వేద వైద్య విధానంలో మన మహర్షులు గృధ్రసి వాతము అనేటువంటి పేరుతో చక్కగా వర్ణించి ఆ యొక్క లక్షణాలని, ఆ సమస్య వచ్చినప్పుడు వాడదగ్గ చక్కటి గృహ ఔషధ విధానాలని, ఆయుర్వేద ఔషధ విధానాలను కూడా తెలియజేయడం జరిగింది. ఈ గృధ్రసి వాతం సంస్కృతంలో గృధ్ర అంటే గద్ద అనేటువంటి అర్థం. మరి ఈ సమస్య ఉన్నప్పుడు గద్ద నడక ఎలాగుంటుందో మనిషి యొక్క నడక, మనిషి యొక్క ఆ యొక్క పద్ధతి గమనం అలాగ ఉంటుంది. కాబట్టి దీనికి గృధ్రసి వాతం అనేటువంటి పేరుతో పెట్టడం జరిగింది. మరి ఈ సమస్య వచ్చినప్పుడు మనం ఎలాంటి గృహ వైద్యాన్ని మనం అనుసరించాలంటే దీనికి కావలసినటువంటి పదార్థాలు మూడే మూడు. మొట్టమొదటిది శొంఠి పొడి, రెండవది 50 నుంచి 100 మిల్లీలీటర్ల గోరువెచ్చని పాలు, మూడవ పదార్థం తేనె. ఈ మూడు పదార్థాలతోనే ఆ యొక్క సయాటికా సమస్య నుంచి బయటపడవచ్చు అనమాట. ఎలాగంటే రోజు ఉదయం పరిగడుపున ఒకసారి, అదేవిధంగా సాయంత్రము 5 నుంచి 8 గంటల మధ్యలో ఒక్కసారి ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవాలి. ఎలాగంటే ఉదయం పూట ఉదాహరణకి 100 మిల్లీలీటర్ల గోరువెచ్చని పాలల్లో 2 గ్రాములు శొంఠి చూర్ణం కలిపేసేయాలి. ఈ శొంఠి సంవత్సరం అంతా మనకు ముక్కల రూపంలో, శొంఠి కొమ్ముల రూపంలో మార్కెట్లో దొరుకుతుంది. అదేవిధంగా ప్రామాణిక కంపెనీ వాళ్ళు తయారు చేసేటువంటి శొంఠి చూర్ణం కూడా మనకు మార్కెట్లో దొరుకుతుంది. లేదంటే శొంఠి కొమ్ములు తెచ్చుకొని దంచి కూడా ఈజీగా మనం మిక్సీలో వేసుకొని చూర్ణం తయారు చేసుకోవచ్చు. ఆ యొక్క చూర్ణాన్ని ఉదయం పూట 2 గ్రాములు 100 మిల్లీలీటర్ల గోరువెచ్చని పాలలో కలిపేసి స్వచ్ఛమైనటువంటి తేనె 1 టీ స్పూన్ అందులో కలిపేసి సేవించాలి. సాయంత్రం పూట కూడా ఇదే పద్ధతిలో పాలల్లో శొంఠి పొడి, తేనె కలిపేసి సేవించాలి. మరి మధుమేహ వ్యాధిగ్రస్తులు వాళ్ళు మాత్రం ఈ యొక్క శొంఠి పొడి, పాలు మాత్రమే వాడుకోవాలి, కానీ తేనె మాత్రం వాడుకోకూడదు అనమాట. మిగతా వాళ్ళందరూ కూడా మరి నేను చెప్పినట్లు పాలల్లో శొంఠి పొడి, తేనె కలిపి వాడుకుంటే సరిపోతుంది. మరి రోజు 2 సార్లు ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల శీఘ్రంగా శొంఠిలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి ఔషధ గుణాలు, రసాయన తత్వాలు, అదేవిధంగా పాలల్లోనూ తేనెలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి ఔషధ గుణాలు, రసాయన తత్వాలు శరీరంలో వెంటనే శీఘ్రంగా ప్రసరించి ఆ నొప్పిని కలగజేసేటువంటి వివిధ రకాల రసాయన పదార్థాల ఉత్పత్తిని నిర్వీర్యం చేసి నొప్పిని తగ్గించేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుందన్నమాట. అంతేకాకుండా ఈ యొక్క ఔషధాన్ని దీర్ఘకాలికంగా వాడినప్పటికీ ఎలాంటి దుష్పరిణామాలు కూడా కలగనేటువంటి క్షేమదాయకమైనటువంటి ఔషధం ఇప్పుడు నేను చెప్పినటువంటి ఔషధం. ఈ పద్ధతిలో ఈ యొక్క ఔషధాన్ని కొన్నాళ్ల పాటు వాడుకోవడం వల్ల అతి త్వరలోనే శీఘ్రంగా సత్వరమే మరి ఆ యొక్క ప్రభావం మన దేహంలో కనిపించి ఆ నొప్పి తగ్గేందుకు దోహదపడి కొన్నాళ్ల పాటు వాడుకోవడం వల్ల ఆ సమస్య తగ్గిపోవడమే కాకుండా భవిష్యత్తులో తిరిగి మరలా ఈ యొక్క సమస్య పునరావృతం కాకుండా కూడా సదా ఈ యొక్క ఔషధాలు మన దేహంలో ఉంటూ కాపాడుతూ ఉంటాయన్నమాట. చూశారు కదా, ఎటువంటి చక్కనైనటువంటి ఔషధాన్ని ఈ యొక్క సయాటికా అనేటువంటి సమస్య తగ్గేందుకు శొంఠిని ఉపయోగించి మనం సద్వినియోగం చేసుకోవచ్చు. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.